Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు చాలా సింపుల్గా చాలా చిటికలో చేసే రెసిపీ ఒకటి చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా అన్ని ఇంగ్రీడియంట్స్ డమ్ చేసేసుకొని చేసేసుకోవడమే. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఒక కప్పు గుగ్గుళ్ళని ఒక 8 గంటలు నానబెట్టేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో నానబెట్టుకున్న గుగ్గుళ్ళని వేసేసుకొని, అలాగే అందులోకి ఒక ఆనియన్ సన్నగా తరుక్కొని అందులోకి వేసుకోవాలి, మీడియం సైజ్ది. అలాగే ఒక టొమాటో కూడా మీడియం సైజ్ది సన్నగా తరుక్కొని అందులో వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, అలాగే బేసిక్ మసాలాస్ ఉన్నాయి కదా, జీలకర్ర, పట్ట, లవంగ, ఇలాచి, అలాగే పెద్ద ఇలాచి, వీటిని అన్నిటిని వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ చోలే మసాలా వేసేసుకొని అందులోకి ఒక పచ్చిమిర్చి చిల్చింది వేసేసుకోవాలి. అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. గ్రేవీకి తగ్గట్టు నేను 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను, మీరు అడ్జస్ట్ చేసి వేసుకోండి ఎక్కువ తక్కువ. అలాగే ఇందులోకి రుచికి సరిపడా salt, 1 teaspoon ginger garlic paste కూడా వేసాను, అది క్లిప్లో మిస్ అయిపోయింది. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 6-7 విజిల్స్ చోలే మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్ రెసిపీ. స్టవ్ మీద పెట్టేసామంటే అదే ఉడికిపోతుంది. బాగా మెత్తబడిపోయేంత వరకు కుక్ చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. అన్నీ అందులో వేసేసుకున్నామంటే సరిపోతుంది. లాస్ట్లో ఉప్పు చూసుకొని ఉప్పు కూడా కావాలంటే కలుపుకోండి. కొత్తిమీర కూడా పైనుంచి గార్నిష్ చేసుకోవచ్చు, నేనైతే అది కూడా వేయట్లేదు. ఇలా గెరిటతోటే లైట్గా మ్యాష్ చేసుకున్నామంటే గ్రేవీ కొంచెం థిక్గా వస్తుంది మనకి. లైట్గా మనము ఈ చోలేని అలా మ్యాష్ చేసామంటే కర్రీ కూడా చూడండి చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. నేను ఇలా కొంచెం డ్రైగా చేసుకున్నాను, మీరు కొంచెం లూజ్గా కావాలంటే లూజ్గా కూడా చేసుకోవచ్చు, వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని. మరి నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.